భారతదేశంలోని ఏడు నదులు సంగమించే ప్రదేశం సంగమేశ్వరం. అంతేకాదు, ఏడాదిలో ఎనిమిది నెలల పాటు నీటిలో ఉండి కేవలం నాలుగు నెలలు భక్తులకు దర్శన భాగ్యం కల్పించే ఆలయం సంగమేశ్వరాలయం. వేల సంవత్సరాల చరిత్ర ఉంది ఈ ఆలయానికి. ఎందరో మునులు తపస్సు చేసిన ప్రదేశం సంగమేశ్వరం. కర్నూలు జిల్లాలో నల్లమల అటవీ క్షేత్రం ఒకవైపు, ఏడు నదులు సంగమించే పవిత్ర ప్రదేశం మరోవైపు, అదే సంగమేశ్వర క్షేత్రం. భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే ఏడు నదులు ఒకచోట కలిసే ప్రదేశం ఎక్కడా లేదు. కర్నూలు జిల్లా కొత్తపల్లి మండలం సంగమేశ్వరం వద్ద తుంగ, భద్ర, కృష్ణ, వేణి, భీమా, మలాపహరణి, భవనాసి నదులు సంగమించే ప్రదేశమే సంగమేశ్వరం. ఈ నదుల్లో భవనాసి నది మాత్రమే పురుష నది, మిగిలినవన్నీ స్త్రీ నదులు. భవనాసి తూర్పు నుంచి పశ్చిమానికి ప్రవహిస్తే మిగిలిన నదులన్నీ పశ్చిమ నుంచి తూర్పుకు ప్రవహిస్తాయి. ఈ నదులన్నీ కలిసి జ్యోతిర్లింగం, అష్టాదశ శక్తిపీఠం, శ్రీశైలం పుణ్యక్షేత్రాన్ని తాకుతూ ప్రవహించి చివరికి సముద్రంలో కలిసిపోతాయి. సంగమేశ్వరాలయానికి చేరుకోవాలంటే కర్నూలు నుంచి ఆత్మకూరు వెళ్లి అక్కడి నుంచి నలభై కిలోమీటర్లు ప్రయాణించాలి. తెలంగాణ ప్రజలు మహబూబ్ నగర్ నుంచి సోమశిల వరకు బస్సులో ప్రయాణించి అక్కడి నుంచి బోటు ద్వారా సంగమేశ్వరం చేరుకుంటారు. సంగమేశ్వరాలయం ప్రాశస్త్యం ఎంత చెప్పినా తక్కువే. ఇటీవల కాలంలో గాయత్రీదేవి, గోమాత పాదముద్రలు బహుళ ప్రచారంలోకి వచ్చాయి. కృష్ణానదికి ఒకవైపు తెలంగాణ, మరోవైపు ఆంధ్రప్రదేశ్ ఉన్నాయి. తెలంగాణలో సోమేశ్వరం, ఏపీలో సిద్ధేశ్వరం కృష్ణానదికి రెండు వైపులా ఉంటాయి. సిద్ధేశ్వరానికి సంగమేశ్వరానికి మధ్యలో గాయత్రీదేవి పాదముద్రలు ఉన్నాయి. విశ్వామిత్ర మహర్షి గాయత్రీదేవి కోసం సుదీర్ఘ తపస్సు చేశాక గోమాత రూపంలో గాయత్రీదేవి ప్రత్యక్షమైందట. ఆ సందర్భంలో రాతిపై గోమాత పాదముద్రలు పడ్డాయట. ఇప్పటికీ అక్కడ విశ్వామిత్ర తపస్సు చేసిన గుహ కూడా ఉంది. సప్త నదులు సంగమించే ప్రదేశంలో ఉన్న ఆలయమే సంగమేశ్వరాలయం. ఈ ఆలయంలో ఉన్న శివలింగం విశిష్టమైనది, ప్రత్యేకమైనది కూడా. ఈ ఆలయంలో శివలింగం వేప శివలింగం. వేల ఏళ్ల క్రితం ధర్మరాజు ప్రతిష్ఠించిన వేప శివలింగం ఇది. పాండవులు అరణ్యవాసం చేస్తుండగా శ్రీకృష్ణుని సూచన మేరకు ధర్మరాజు శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఏడు నదులు సంగమించే సంగమేశ్వరాలయంలో శివుని పూజ చెయ్యమని శ్రీకృష్ణుడు చెప్పారట. శివలింగం తీసుకురమ్మని భీముణ్ణి కాశీకి పంపాడట ధర్మరాజు. ఎంతకీ భీముడు రాకపోవటంతో అమృత గడియలు దాటిపోతాయని అక్కడే ఉన్న వేప చెట్టును నరికి శివలింగంగా మార్చి ప్రతిష్ఠించి పూజలు చేశారట. కాశీ నుంచి శివలింగాన్ని తెచ్చిన భీముడు ఆగ్రహంతో ఊగిపోతూ తాను తెచ్చిన శివలింగాన్ని విసిరేశాడట. ఆ శివలింగం ఇప్పటికీ పగిడ్యాల మండలం బీరవోలు వద్ద ఉంది. భీముని ఆగ్రహానికి అర్థం ఉందని సముదాయించిన ధర్మరాజు మొదట భీమలింగానికే పూజలు చేయాలని చెప్పాడట. వేల సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించిన సంగమేశ్వరాలయంలో ప్రతిష్ఠించిన వేపలింగం ఇప్పటికీ చెక్కు చెదరకపోవడం విశేషం. ఏడాదిలో ఎనిమిది నెలలు నీటిలో మునిగి ఉన్నా చెక్కు చెదరలేదు. ఈ ఆలయం మొదట నది ఒడ్డున ఉండేది. శ్రీశైలం డ్యాం నిర్మాణంతో ఎక్కువ కాలం నీటిలోనే మునిగిపోతుంది. డ్యాం నిర్మాణం తర్వాత ఇరవై మూడు సంవత్సరాలు నీటిలోనే ఉంది. సంగమేశ్వరాలయం ఉందనే విషయాన్ని కూడా జనం మర్చిపోయారు. రెండు వేల మూడు తర్వాత శ్రీశైలం డ్యాం నీటి మట్టం పడిపోయిన కాలంలో మాత్రమే ఆలయం నీటి నుంచి బయటపడుతుంది. అప్పటి నుంచి తిరిగి ఆలయంలో పూజలు ప్రారంభమయ్యాయి. ఇప్పటికీ ఏడాదిలో ఎనిమిది నెలల పాటు అంటే జులై నుంచి మార్చి ఆరంభం వరకే నీటిలోనే ఉంటుంది. పితృదేవతలకు పిండతర్పణం చేసినా ముందు ఏడు జన్మలు, తర్వాత ఏడు జన్మల్లో పాపాలు హరిస్తాయట. సంగమేశ్వరాలయంలో స్నానం చేసిన వారికి వెయ్యి రెట్ల ఫలం లభిస్తుందట. సర్వ పాపాలు హరిస్తాయని భక్తుల నమ్మకం కూడా.
సంగమేశ్వరాలయంలో దీపావళి రోజు ఆదివారం ఈరోజు ఈ విధంగా నీళ్లు ఉన్నాయి. ప్రస్తుతం శ్రీశైల జలాశయ నీటి మట్టం ఎనిమిది వందల నలభై ఒక్క అడుగులు. మూడు రోజులకు ఒక అడుగులాగా నీళ్లు తగ్గుతూ ఉన్నాయి. ఇరవయో తేదీ కార్తీక మాసం మొదటి సోమవారానికి నీళ్లన్నీ వెళ్ళి గర్భాలయంలో పూజలు చేయడం జరుగుతుంది. ఈరోజు దీపావళి సందర్భంగా సంగమేశ్వరాలయంలో స్వామికి జలాదివాసంలో ఉన్న స్వామికి రుద్రాభిషేకము, వినాయకుడి పూజ, పంచముఖ ఆంజనేయ స్వామి పూజ, శ్రీకృష్ణ పూజ, రాజ్య శ్యామలాదేవి, మహాలక్ష్మీదేవి, గాయత్రీదేవి ఈశ్వరునికి ప్రత్యేక పూజలు చేయడం జరిగింది.